Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? All of you good morning. అందరికీ శుభోదయం. ఈరోజు మీకు రోజు ఎలా ఉండబోతుంది చూద్దాము. అంతకు మునుపు మీకు హీలింగ్ సెండ్ చేస్తాను, రిసీవ్ చేసుకోండి. ఎనర్జీస్ క్లెన్స్ చేసిన తర్వాత మీ మైండ్ బ్లాకేజెస్, మీ మనసు బ్లాకేజెస్, మీ చక్ర బ్లాకేజెస్ హీల్ చేసిన తర్వాత నేను స్టార్ట్ చేస్తాను. అందరూ కళ్ళు మూసుకొని వెన్ను నిటారుగా పెట్టి కూర్చోండి. పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏం ఆలోచించొద్దు, న్యూట్రల్గా ఉండండి. నేను సెండ్ చేసే హీలింగ్ని మాత్రమే రిసీవ్ చేసుకోండి, ఓకేనా? Right, start. Please accept this positive healing అని చెప్పుకుంటూ ఉండండి అమ్మా. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. Gratitude universe, gratitude angels, thank you, thank you, thank you so much. మీ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండి అమ్మా.
Please angels, please guide me. మా వ్యూవర్స్‌కి ఈరోజు ఎలా గడవబోతా ఉంది? Please guide me. Why guys, ఎందుకు అంత డల్‌గా ఉన్నారు? హ్మ్. ఓహ్ my God! అయ్యో! హ్మ్. హ్మ్. ఎందుకు ఈరోజు కొంచెం సాడ్ ఎనర్జీలో కనపడుతున్నారు? చూడండి, డెవిల్ కార్డ్ కూడా కనపడుతుంది. ఆ! ఆహ్, మేబీ మీ పర్సన్ విషయంలో చాలా అబ్సెసివ్‌గా ఆలోచిస్తున్నారు. ఆహ్, మీ పర్సన్‌కి మీకు ఒకవేళ రీయూనియన్ అయినా పర్సన్ రిజెక్ట్ చేసే అవకాశం కనపడుతుంది. ఆహ్, అబ్యూజివ్‌గా మాట్లాడడము. కన్‌ఫ్యూజన్‌లో ఉంటారు. ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియని కన్‌ఫ్యూజన్‌లో ఉంటారు. ఆ పర్సన్ ఆహ్, వచ్చి వస్తారు మీకు. కానీ మీరు డెసిషన్ తీసుకోలేని సిట్యుయేషన్ కనపడుతుంది. ఆ పర్సన్ మీకు ఇంకోటేంటంటే ఆ పర్సన్ కొంతమంది విషయంలో ఆ పర్సన్ రావాలి, మీకు సారీ చెప్పాలి, లవ్‌ని ఆఫర్ చేయాలి, ఆహ్, మీకు ప్రపోజ్ చేయాలి. ఆ! లేదా అలా ఆలోచిస్తున్నారు. ప్యాచప్ అవ్వాలి, యూనియన్ అవ్వాలని. లేదా కొంతమంది మాత్రం ఈ పర్సన్ కోసం వెయిటింగ్‌లో ఉన్నారు. రీయూనియన్ అవ్వాలి అని. కానీ కన్‌ఫ్యూజన్‌లో ఉన్నారు. యాక్సెప్ట్ చేయాలా? వద్దా? ఆహ్, సారీ, యాక్సెప్ట్ చేస్తారా? చేయరా? అంటే వాళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేసేలాగా కనపడుతుంది కొంతమంది విషయంలో. మీ ఆఫర్‌ని, మీ ప్రపోజల్‌ని ఆహ్, రిజెక్ట్ చేస్తారు. అంటే ఒక రి రిలేషన్ విషయంలోనే కాదు. హ్మ్. ఫైనాన్షియల్‌గా కూడా మీరు చాలా ఆహ్, ఇబ్బందిగా గురవుతారు. కన్‌ఫ్యూజన్‌లో ఉంటారు. మీరెవరైనా ఎవరినైనా మనీ ఆహ్, ప్రాబ్లమ్స్ అలా అడగడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ర ఉంచుకొని కూడా లేవు అని చెప్తారు. అలాంటి సిట్యుయేషన్ కనపడుతుంది. అట్ the same time ఆహ్, మోస్ట్‌లీ మీరైతే ఎమోషనల్‌గానే బాధపడుతున్నారండి. ఈరోజు ఎమోషనల్‌గానే ఆహ్, ఎందుకు ఇంత లోగా ఉన్నారు ఇవాళ? ఎందుకు కన్‌ఫ్యూజను? హ్మ్. మీ లైఫ్‌లో జరుగుతున్న స్ట్రగుల్స్ కానివ్వండి, పర్సన్ విషయంలో కానివ్వండి, ఫైనాన్షియల్ విషయాల్లో కానివ్వండి, మీరు ఎట్లా అంటే పంటి బిగువున నెట్టుకుంటూ వస్తున్నారు. కానీ ఈరోజు ఆహ్, ఎలా ఉంది అనంటే మొత్తం పాస్ట్‌లో ఎలా ఉన్నాను? ఇప్పుడెలా ఉన్నాను? ఆహ్, divine తో ఇంటరాక్ట్ అవుతున్నారు. divine ని ప్రే చేసుకుంటున్నారు. మీ లైఫ్‌లో మేబీ పాస్ట్‌లో బావుండి, ఇప్పుడు మీరు చాలా ఇబ్బందులు పడుతున్నట్లయితే, అది మీ పర్సన్ విషయంలో కానీ, ఫైనాన్షియల్ విషయంలో కానీ, ఎమోషనల్ విషయాల్లో కానీ ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే, మీ ఇద్దరి మధ్య చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నట్లయితే, ఆ విషయంలో ఆహ్, divine ని ప్రే చేస్తున్నారు అనేది కనపడుతుంది. ఆహ్, సమ్ లీగల్ ఇష్యూస్ ఏదో ఆహ్, జరుగుతున్నాయి జరుగుతాయి ఈరోజు. అండ్ హెల్త్ ఇష్యూస్ కూడా కనపడుతున్నాయి. ఏంటి భగవంతుడా నా లైఫ్ ఏంటి అనే ఒక సిట్యుయేషన్ నాకు నా లైఫ్‌లో ఎమోషనల్‌గా మంచి రిలేషన్ లేదు. ఫైనాన్షియల్‌గాను స్ట్రాంగ్ లేదు. ఆహ్, ఆహ్, నేనెందుకు బతుకుతున్నాను? అసలు నా లైఫ్ ఏంటి? నేనెందుకు ఎవరికీ నచ్చట్లేదు? కన్‌ఫ్యూజన్, ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియని కన్‌ఫ్యూజను. మైండ్ అంతా కచరా కచరాగా ఉంటది. మైండ్ కాన్ఫ్లిక్ట్స్ కనపడుతున్నాయి. ఆహ్, మీ లైఫ్‌లో ఎన్ ఏమున్నా, మీ చుట్టూతా ఉన్నా, అన్నీ ఉన్నా కూడా మీరు మీ మనసులో ఏదైతే కోరుకుంటున్నారో, ఎవరినైతే కావాలనుకుంటున్నారో, ఏదైతే కావాలనుకుంటున్నారో నాకదే కావాలి. నాకు మిగతా ఇంకేం వద్దు. అదే ఎనర్జీలో కనపడుతున్నారు. ఇన్‌సెక్యూరిటీస్, హిడెన్‌గా ఆహ్, ఏదో తెలియని భయం భయంగా ఉండడము, ఫోబియాస్, ఆహ్, ఇన్‌సెక్యూరిటీ ప్రాబ్లమ్స్, ఆహ్, మీలో మీలే మీలో మీరే సప్రెస్ చేసుకోవడము. జాగ్రత్తగా ఆచితూచి మీ కంఫర్ట్ జోన్‌లోనే మీరు ఉండడము. హ్మ్. ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి. పాస్ట్ పాస్ట్ లైఫ్‌లో ఏం కర్మ చేసుకున్నాను నేను? ఈ టైప్ ఆఫ్ ఎనర్జీ కనపడుతుంది ఈరోజు. ఎవరో ఈ ఈ టైప్ ఆఫ్ ఎనర్జీస్‌లో సఫర్ అవుతున్నారు అనేది కనపడుతుంది. ఆహ్, నేను అశక్తుడిని, అశక్తురాలిని, ఇన్ని ఆహ్, ఇన్ని విషయాల్లో నేను డీల్ చేయలేకపోతున్నాను. నాకు నీ చెయ్యిని అందించు, లేకపోతే ఇట్లాంటి ఎనర్జీస్ చాలా నెగెటివ్‌గా కనపడుతున్నాయి ఈరోజు. ఇంకొంతమంది మీ పర్సన్ విషయంలో మీ పర్సన్‌తో రీయూనియన్ కోసం ఆహ్, divine ని ప్రే చేస్తున్నారు. అందులో సాడ్ ఎనర్జీలో ఉన్నారు, ఏడుస్తున్నారు అనేది కనపడుతుంది. చాలా లో ఎనర్జీలో ఉన్నారండి ఈరోజు. ఉంటారు. సో, ఏదేమైనా ఎక్కువగా స్ట్రాంగ్‌గా ఉండడానికి ట్రై చేయండి. ఇలా ఉన్నప్పుడు జస్ట్ మెడిటేషన్ చేసుకుంటూ ఉండండి. లేకపోతే దేవుడి దగ్గర ఫ్రెష్‌గా ఒక కొంచెం కళ్ళుప్పుని వాటర్‌లో బకెట్‌లో వేసుకొని స్నానం చేసేసి, ఇంట్లో ధూపము అలా మొత్తం వేసేసి, ఆహ్, ఇంట్లో దేవుడి దగ్గర దీపం పెట్టి కొంచెం పాజిటివ్ వైబ్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఇదే నెగెటివ్ ఎనర్జీలో కూర్చోవద్దు. మీకు మనస్కరించదు. అయినా సరే మీరు బలవంతంగా అయినా ఇలా నేను చెప్పినట్టు చేయండి. కొంచెం ఎనర్జీస్ ఆహ్, ఈవినింగ్ నైట్ కన్నా ఆహ్, బాగుంటాయి. పర్లేదు అన్నట్టుంటాయి. ఇక్కడ హెడ్ పెయిన్ కానీ, తలనొప్పి కానీ, మెడ నొప్పి కానీ, షోల్డర్స్ పెయిన్, ఐస్కి సంబంధించి ఈ ఇష్యూస్ తోటి ఈరోజు సఫర్ అవుతారు అనేది కనపడుతుంది. అండ్ కొంతమందికి హెయిర్ ఫాల్ విపరీతంగా అవుతుంది, గమనించుకోండి. ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి. లైఫ్లో స్టెబిలిటీ లేదు అనే సిచ్యువేషన్ కూడా కనపడుతుంది. దానికి కూడా బాధ. మీ లైఫ్లో పాజిటివ్ చేంజెస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అది ఏమి అనుకునే అనుకున్నట్టు ఏం జరగట్లేదు అనే ఒక పెయిన్, బాధ ఇలా కనపడుతుంది. సో మీ దగ్గర ఉన్న మందేంటంటే divine కి దగ్గర అవుదాం అంతే. ఈరోజు ఈరోజు ఎనర్జీస్ మీకు daily ఏంజిల్స్ నుంచి గైడెన్స్ కూడా చూద్దాము. ప్లీజ్ ఏంజల్స్, ఈరోజు మీరు మా వ్యూవర్స్కి ఏం గైడెన్స్ ఇస్తారు? పాపం బాగా నెగిటివిటీలో ఉన్నారు. ఈరోజు మీరేం గైడెన్స్ ఇస్తారు? With in the next few వీక్స్లో కొంచెం మీరు మీ ఇష్యూస్కి, మీ సిచ్యువేషన్స్కి, మీ పరిస్థితులకి, మీ పర్సన్స్కి మీరు కాంప్రమైజ్ అవ్వగలిగితే, మీ లైఫ్లో మీరు కొన్ని కాంప్రమైజులు చేసుకోగలిగితే next in with in the few వీక్స్లోనే మీకు పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. మీరు ఎక్కడ ఆగొద్దు. మేబీ మీరు ఎవరితో అయితే డిస్ప్యూట్స్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళతోటి కమ్యూనికేషన్ క్లియర్గా పెట్టుకోండి. ఓకేనా? మీరు నమ్మినట్లయితే కొన్ని విషయాలు let go చేసేయండి, వదిలేసేయండి. వాళ్ళతో మీకు మీరు ఎంత క్లియర్ కమ్యూనికేషన్ చేసినా కూడా వాళ్ళలో ఏ మార్పు లేదు అనంటే మాత్రం let go చేసేయండి. ఇప్పుడు ఈరోజు ఈ ఉన్న మీ నెగిటివిటీని కూడా let go చేసేసేయండి. ఇవి శాశ్వతం కాదు. ఓకేనా? ముందు ముందు సక్సెస్ మీ లైఫ్లో ఉంది. సో మీరెక్కడా ఆగొద్దు. ఈ ఎమోషనల్ డ్రైన్ కోసం మీరెక్కడా మిమ్మల్ని ఆపుకోవద్దు. Don't stop. ఓకేనా? మీరు నమ్మినట్లయితే ఈ సిచ్యువేషన్ని let go చేసి మీరు మూవ్ అయితే ముందు ముందుకు ముందుకెళ్ళిపోతే మీ ఇద్దరి మధ్య మీ సిచ్యువేషన్లో పీస్ఫుల్గా with in the next few వీక్స్లోనే మీ ఇద్దరి మధ్య రిలేషన్లో పీస్ఫుల్గా ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అవ్వడం కానీ, లేకపోతే మీ పరిస్థితుల్లో ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అవ్వడం కానీ, సక్సెస్ మీ లైఫ్లోకి రావడం కానీ జరుగుతుంది. ఎప్పుడు మీరు ఇదంతా నమ్మినట్లయితే. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. Om Namah Shivaya. Bye.